ఒకసారి స్కందాశ్రమంలో ఉండగా భగవాను ఇప్పుడు తొందర ఏం లేదని, నాకు మోక్షానికి తొందర ఏం లేదు, నేను మోక్షానికి తొందర ఏం పట్టడం లేదు, ఇంకో వంద జన్మలు నేను ఎత్తిన ఒక వంద జన్మల దాకా నాకు వంద జన్మల దాకా ఒకవేళ నాకు జ్ఞానం రావటం ఆలస్యమైనా తొందర ఏం లేదు నాకు, కానీ ఈ వంద జన్మల్లో మీరు గురువుగా ఉండండి అని అడిగాడు వాడు స్కందాశ్రమం. నువ్వు అడగకపోయినా జరిగేది అది, అడగకపోయినా ఈ గేటు దగ్గరికి వచ్చిన వాడు ఈ జన్మ వెయ్యి జన్మల తర్వాత కూడా ఈ గేట్లోంచి తరించాలి. ఎక్కడికెక్కడికైనా పోతావు, స్వర్గలోకంలో పుట్టొచ్చు, నువ్వు నరకలోకంలో పుట్టొచ్చు, బ్రౌన్ మ్యాన్గా పుట్టొచ్చు, వైట్ మ్యాన్గా పుట్టొచ్చు, లేకపోతే పశువుగా పుట్టొచ్చు, నెమిలిగా పుట్టొచ్చు, బాడీ ఏదో ఒకటి ధరిస్తావు. కానీ ఒకసారి ఈ గేటు దగ్గరికి వచ్చిన వాడు మళ్ళీ ఈ గేటు ద్వారా తరించవలసింది.
ఎవరినో కాపీ చేయకు, ఎవరినో అనుకరణ వద్దు, నువ్వు బాగుపడే విధానం నువ్వు చూసుకో. భగవాన్ అంటారు, ఇక్కడి నుంచి నువ్వు నరసాపురం వెళ్ళాలనుకో, రోడ్డు మీద ముళ్ళన్నీ నువ్వు ఎక్కడ అరవగలరా? రోడ్డు మీద ముళ్ళన్నీ నువ్వు ఎక్కడ తీయగలవు? ఇక్కడి నుంచి నువ్వు నరసాపురం వెళ్ళాలనుకో, రోడ్డు మీద ముళ్ళన్నీ తీయగలవా నువ్వు? ఎన్ని ముళ్ళు ఉంటాయి ఇక్కడ నుంచి నరసాపురం అంటే రోడ్డు మీద ముళ్ళన్నీ నువ్వు తీయగలవా? ఓ చెప్పులు జోడు వేసుకుని వెళ్ళిపో. వర్షం కురుస్తుందనుకో, ఇక్కడి నుంచి నువ్వు ఎక్కడ భీమవరం వెళ్ళాలనుకో, వర్షం రాకుండా నువ్వు ఆఫ్ చేయగలవా? ఓ గొడుగు వేసుకుని వెళ్ళిపో. నీ బాగు ఏదో నువ్వు చూసు, నువ్వు తరించడం ఏదో నువ్వు చూసుకో. లోకాన్ని ఉద్ధరించడం లేదు, ఆ లోకం లోకం ఉంటే కదా, లోకం ఉందంటే మంచి చేయరు. అయితే నీ say is body less, world less, mind less.